నిందిస్తున్నారు, వేధిస్తున్నారు, అవమానిస్తున్నారు. కనీసం పాస్టర్ కూడా అర్థం చేసుకుంటలేడు అన్నయ్య. నా కోసం ఎవ్వరు ఎవ్వరు కూడా ఒక్కరు కూడా నా గురించి మంచిగా మాట్లాడుకోవడం లేదు. చాలా నిందిస్తున్నారు అన్నయ్య. నాకు ఈ బ్రతుకొద్దు అన్నయ్య, నేను చనిపోవాలనుకుంటున్నానని అన్నయ్యకు చాలాసార్లు నేను చెప్పాను.
Praise the Lord. పిల్లరా, మరి ఈ సమయంలో ఒక సాక్ష్యాన్ని విన్నామన్నమాట. దేవుడు చేసిన గొప్ప కార్యమును బట్టి ప్రభు నామానికి మహిమ కలుగును గాక. సహోదరి వివాహ విషయంలో దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడనమాట. తను ఎటువంటి పరిస్థితి గుండా వెళ్ళింది, ఎటువంటి బాధ గుండా వెళ్ళింది, అయితే దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు. మరి లైబ్రరీలోకి రావటం బట్టి తను అనుదినము కూడా ప్రార్థనలోకి వచ్చి మరి రోజు కూడా ప్రార్థన చేయించుకుంటూ లైబ్రరీలోకి వస్తూ ఉన్నప్పుడు తన కోసం చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి తన జీవితంలో దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడో మరి ఈ సమయంలో ఆ సహోదరి యొక్క సాక్ష్యాన్ని మనం విన్నాం పిల్లరా. విని దేవుని నామాన్ని మహిమపరుద్దాము.
ప్రైజ్ the lord అన్నయ్య. నా పేరు జయశ్రీ. మా ఊరు వచ్చేసి వడ్డేమాన్, బిజినపల్లి మండలము, నాగర్ కర్నూలు డిస్టిక్ నుంచి మాట్లాడుతున్నాను అన్నయ్య. మరి గత జనవరిలో మ్యారేజ్ కోసం నీకు అన్నయ్య మరి ప్రేయర్ చేయండి అన్నయ్య, నాకు మ్యారేజ్ సెట్ కావట్లేదు అని ఎన్నోసార్లు మరి నేను దేవుని అడిగాను అన్నయ్య, నాకు ఇవ్వడం లేదు, ఒకసారి ప్రేయర్ చేయండి అన్నయ్య అని ఎంతగానో ఏడ్చుకుంటూ అన్నయ్యకు లైవ్ ప్రేయర్లో మెసేజ్ చేశాను. అన్నయ్య నన్ను మరి మరి ధైర్యపరిచి, భయపడకమ్మా, నీకు దేవుడు చక్కటి భర్తను ఇస్తాడని చెప్పి ప్రేయర్ చేస్తాడు. మరి నాకు జనవరి ఇరవై ఐదులో నాకు ఎంగేజ్మెంట్ అయింది. మరి ఎవరో పడిరాని వ్యక్తి నాకు చెడుగా చెప్పి ఆ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ కావడం జరిగింది. మళ్ళీ అన్నయ్యకి ఫోన్ చేసి, అన్నయ్య ఇలా జరిగింది అన్నయ్య, మరి అబ్బాయి తాగుతాడు, మరి ఎన్నోసార్లు బూతులు మాట్లాడి నన్ను నేను అన్నయ్యకి చెప్పాను. అన్నయ్య ఈ సంబంధం నీకు కరెక్ట్ కాదని, దేవుడు నీకు దూరం చేస్తాడమ్మా, నువ్వు బాధపడబోకు, మళ్ళీ చక్కటి అబ్బాయిని నీ జీవితంలోకి మళ్ళీ దేవుడు అనుగ్రహిస్తాడని చెప్పి నన్ను ఎంతో ధైర్యపరిచాడు. మరి మళ్ళీ ప్రేయర్ చేస్తాడు. మళ్ళీ మ్యారేజ్ కోసం మళ్ళీ అన్నయ్య లైవ్లోకి నేను మళ్ళీ ప్రతిరోజు వెళ్ళడం జరిగింది. చాలాసార్లు నేను చాలా బాధపడ్డాను. అన్నయ్య నాకు ఈ జీవితం వద్దు, నన్ను చాలామంది తిడుతున్నారు, నిందిస్తున్నారు, వేధిస్తున్నారు, అవమానిస్తున్నారు. కనీసం పాస్టర్ కూడా అర్థం చేసుకుంటలేడు అన్నయ్య. నా కోసం ఎవ్వరు ఎవ్వరు కూడా ఒక్కరు కూడా నా గురించి మంచిగా మాట్లాడుకోవడం లేదు. చాలా నిందిస్తున్నారు అన్నయ్య. నాకు ఈ బ్రతుకొద్దు అన్నయ్య, నేను చనిపోవాలనుకుంటున్నానని అన్నయ్యకు చాలాసార్లు నేను చెప్పాను. అన్నయ్య చాలాసార్లు నన్ను ధైర్యపరిచాడు. అలా అనుకోవద్దమ్మా, పాస్టర్ కూడా ఒక మనిషే కదా, నువ్వెందుకు అలా ఆలోచిస్తున్నావు, దేవుని వైపు చూడు, నీకు మంచి చేస్తాడు, జీ నీ జీవితంలో అని నన్ను అన్నయ్య చాలా ధైర్యపరిచాడు. ఎన్నోసార్లు అన్నయ్య నా కోసం ప్రేయర్ చేశాడు. మరి ఇంకొక సంబంధం కూడా మధ్యలో ఆగిపోకుండా ఉండాలని అన్నయ్య ప్రేయర్ చేశాడు. నేను చాలా భయపడ్డాను. మరొక సంబంధం చేసుకుంటే అతను కూడా నన్ను వేధిస్తాడేమో అన్ని విషయాలు తెలిసి మరి నేను చేసుకోను, మళ్ళీ క్యాన్సల్ అవుతుందేమో అని నా భవిష్యత్తు గురించి చాలా భయపడ్డాను. పెళ్ళే వద్దు అని అనుకున్నాను. కానీ ఒక సమయంలో మరి నేను కూడా ఒక్కదాని, అమ్మ నాన్నకు అన్న చెల్లెలు ఎవరు లేరు, నేను వెళ్ళిపోతే అమ్మ వాళ్ళని ఎవరు చూసుకుంటారని చాలా ఏడ్చాను, చాలా బాధపడ్డాను. కానీ అన్నయ్య చాలా ధైర్యం ఇచ్చి నీకు మంచి సంబంధాన్ని, మంచి అబ్బాయిని మళ్ళీ నీకు అనుగ్రహిస్తాడని చెప్పి నన్ను ధైర్యపరిచి, నన్ను ఓదార్చి, నా కన్నీరు తుడిచి, నా నా తరపున దేవునికి ఎన్నోసార్లు ఎన్నోసార్లు అన్నయ్య చాలా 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 కఠినంగా ప్రేయర్ చేశాడు. మరి అన్నయ్య నా జీవితంలో దేవుడు మేలు చేశాడు. గత నెలలో నాకు ఒక మంచి సంబంధాన్ని ఇచ్చాడు అన్నయ్య. అబ్బాయి మరి హోటల్ మేనేజ్మెంట్, మరి దేవుని పట్ల చాలా విధేయత, చాలా వినయం. అబ్బాయి కూడా అమ్మ నాన్న లేరు అన్నయ్య. మరి దేవుడు నాకు అనుగ్రహించాడు. నా పెళ్ళి ఎవరెవరైతే నన్ను నిందించారో వారి ముందు చాలా ఘనంగా జరిపించాడు అన్నయ్య. నా దేవుడు చాలా గొప్పవాడు అన్నయ్య. నువ్వు చేసిన ప్రార్థన వృధా వృధా పోలేదన్నయ్య. అన్నయ్య నిన్ను మరి మీ సంఘాన్ని దేవుడు దీవించాలని కోరుకుంటున్నాను. నా జీవితంలో చేసిన మేలుకై దేవునికి కృతజ్ఞత ఆస్తులు చెల్లిస్తున్నాను అన్నయ్య. అన్నయ్య ఇంకా నన్ను నిందించిన వారు ఉన్నారన్నయ్య. నన్ను అసలు నువ్వు ఏంటికి పనికి రావు, నన్ను వదిలేసి వెళ్ళిన వారు ఉన్నారన్నయ్య. మరి నా కోసం ప్రేయర్ చేయండి, నా భర్త కోసం ప్రేయర్ చేయండి, మంచి జాబ్ జాబ్లో సెట్ కావాలని ప్రేయర్ చేయండి అన్నయ్య. మరి మరి మీ సంఘాన్ని మిమ్మల్ని దేవుడు దీవించాలని నేను కోరుకుంటున్నాను అన్నయ్య. నా జీవితంలో చేసిన మేలుకై దేవునికి గొప్పగా స్తుతులు అర్పిస్తున్నాను అన్నయ్య. మరి నన్ను, నా భర్తను, నా ఫ్యామిలీని దీవించే విధంగా నా కోసం ప్రేయర్ చేయండి అన్నయ్య. ఆమేన్.
ప్రియులారా, మరి సహోదరి జీవితంలో ప్రభు చేసిన కార్యమును బట్టి ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. కొన్నిసార్లు మన జీవితంలో కొన్నిసార్లు కష్టాలు వస్తూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు మనం అనుకున్నట్టుగా మన జీవితంలో జరగకపోవచ్చు. నాకెందుకు ఇలా జరిగింది, నాకెందుకు ఇలా అవుతుంది అని మనము బాధపడుతుంటాం, కన్నీరు కారుస్తూ ఉంటాం. కానీ పిల్లరా, మనం ఎప్పుడైతే మనము దేవుని చిత్తానికి తల ఉంచుతామో, నా జీవితంలో నా దేవుడు నాకు మేలే చేస్తాడు, నా దేవుడు నాకు మంచే చేస్తాడని మనం విశ్వసించినప్పుడు, ఆయన మీద ఆధారపడినప్పుడు, ఆయన వైపు చూసినప్పుడు దేవుడు తప్పకుండా మీ జీవితంలో కూడా గొప్ప కార్యం జరిగించగల గొప్ప దేవుడు అనమాట. మరి సహోదరి జీవితంలో చనిపోదాం అనుకుంది, వచ్చిన ఆ నిందలు, అవమానాలు బట్టి. కానీ దేవుడు తనని ఈ లైబ్రరీలోకి నడిపించి తన కోసము ప్రార్థన చేయడానికి నాలాంటి సేవకుని ఏర్పాటు చేసుకొని తనను బలపరచడానికి, తన కోసం ప్రార్థన చేయడానికి ప్రభు నన్ను నియమించి తన కోసము ప్రార్థన చేసినప్పుడు ప్రభు ఆలకించి దేవుడు మరి సహోదరికి మంచి భర్తను అనుగ్రహించి ఈరోజు తన భర్తతో సంతోషంగా ఆనందంగా జీవించే కృపను దేవుడు అనుగ్రహించాడు. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉందన్నమాట, ఏకాంగులను ఆయన సంసారులుగా చేస్తారన్నమాట. కాబట్టి పిల్లరా, ఒకవేళ మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ, ఒకవేళ మీకు వివాహం కావట్లేదని బాధపడుతున్నారా? బాధపడకాకండి, ధైర్యంగా ఉండండి. ప్రభు మీకు కూడా మంచి సంబంధాన్ని తీసుకొస్తాడు. ఆయన నమ్మదగిన వాడు. అయ్యో ఎందుకు ఇలా అవుతుందని కృంగిపోకాకండి. దేవుడు మీ పట్ల ఒక మంచి ఉద్దేశం కలిగి ఉన్నాడు, మంచి ప్రణాళిక కలిగి ఉన్నాడు. మీకోసం దాచిన మేలు తప్పకుండా ప్రభు మీకు అనుగ్రహిస్తాడు. ధైర్యంగా ఉండండి. ప్రభు మీ జీవితంలో గొప్ప కార్యం జరిగిస్తాడు. మేము కూడా మీకోసం ప్రార్థన చేయాలని ఆశించినట్లయితే మీరు ప్రతిరోజు కూడా మనకి ఆన్లైన్ లైబ్రరీ ఉంటుంది కాబట్టి అందులోకి మీరు రావచ్చు. మీకోసం మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. దేవుడు డెఫినెట్గా కార్యం జరిగిస్తాడు. కృంగిపోకాకండి, ధైర్యంగా ఉండండి. ప్రభు మీకు సహాయం చేయనుగాక. ఆమేన్, ఆమేన్.